రాష్ట్రాన్ని ఫైలేరియా రహితంగా మార్చాలని ప్రభుత్వం కృషి చేస్తుందని తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు తెలిపారు. జిల్లాలో 40 లక్షలు ఖర్చు చేసి 8,121 మంది ఫైలేరియా వ్యాధిగ్రస్తులకు కిట్స్ అందజేయడం జరుగుతుందని మంత్రి తెలిపారు. బోధకాలు వ్యాధిగ్రస్తులకు అన్ని జిల్లా కేంద్రాల్లో క్లినిక్లు ఏర్పాటు చేసి వైద్యం అందించాలని ఆయన ఆదేశించారు. ఈ మేరకు సిద్దిపేట జిల్లా కేంద్రంలోని క్యాంప్ కార్యాలయంలో ఫైలేరియా వ్యాధిగ్రస్తుల కోసం ఉచిత కిట్స్ పంపిణీ ప్రక్రియను మంత్రి ప్రారంభించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో లాప్రోస్కోపిక్ పరికరాలను మంత్రి హరీష్ రావు ప్రారంభించి లాప్రోస్కోపిక్ సేవలను ప్రజలకు ఉపయోగించుకోవాలని సూచించారు. సురభి మెడికల్ కాలేజీలో వారం రోజుల ముందే సర్జరీలు చేసి డెలివరీలు చేయటం సరికాదని మంత్రి హెచ్చరించారు. తెలంగాణలోనే తొలిసారి సిద్దిపేటలో ఫైలేరియా కిట్స్ పంపిణీ చేస్తున్నామని తెలిపారు మంత్రి హరీష్ రావు.
జిల్లా ఆసుపత్రికి తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఒకటేమో లాప్రోస్కోపిక్ ఎక్విప్మెంటు. ఈ లాప్రోస్కోపిక్ మిషన్ అనేటువంటిది ఈ ఎక్విప్మెంట్ ఉన్నప్పుడు ఏంటంటే మొత్తం ఓపెన్ చేయకుండా పాయింటెడ్గా ఆపరేషన్ చేయడానికి మినిమం ఓపెనింగ్తోని ఎఫెక్టివ్గా with less infection rate surgeries చేయడానికి ఈ లాప్రోస్కోపిక్ ఎక్విప్మెంటు ఉపయోగపడుతుంది. జనరల్గా ఈ లాప్రోస్కోపిక్ మిషన్స్ను ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రులు వాడుతూ ఉంటాయి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో అయితేనేమో జనరల్గా సర్జరీ చేసి ఎక్కువ భాగాన్ని ఓపెన్ చేసి సర్జరీస్ చేస్తూ ఉంటాం. ఇలాంటి లాప్రోస్కోపిక్ మెషిన్ ద్వారా ఓపెన్ సర్జరీ కాకుండా పాయింటెడ్గా మనం హోల్ చేసి సర్జరీ చేయడానికి ఈ ఎక్విప్మెంట్ ఎంతగానో ఉపయోగపడుతుంది. సో మేము కోరగానే ఈ సిద్దిపేటకు ఈ లాప్రోస్కోపిక్ ఎక్విప్మెంట్ను వారు ఈరోజు ఇవ్వడం జరిగింది. So I request the concerned HOD and the department to make use of this machine. దీన్ని ఎంత ఎఫెక్టివ్గా మీరు వాడతారు, తద్వారా ఈ నియోజకవర్గ ప్రజల